అందరికీ నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సాగునీటి ప్రాజెక్టులు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా పడకేశాయి. అత్యంత ప్రాధాన్యం గల అంశంగా చేయాల్సిన సాగునీటి రంగం పూర్తిగా చతికిలబడిపోయింది. శతాబ్దాల కరువు పీడిత రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో జగన్మోహన్ రెడ్డి చూపిస్తున్న అంతులేని నిర్లక్ష్యం ఒక రకంగా రాయలసీమ పాలిట పెనుశాపంగా పరిణమించింది. రాయలసీమ ప్రాజెక్టులకు మేము మా ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం రెండు వేల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశాడు. పన్నెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి చేసిన రెండు వేల కోట్లు ఎక్కడ, ఒక్కసారి ఆలోచన చేయమని ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పాలనా కాలంలో chandrababu నాయుడు గారే రాయలసీమ ప్రాజెక్టులు, ముఖ్యంగా అనంతపురం జిల్లా ప్రాజెక్టుల పనులను పరిగెత్తించడానికి ఐదేళ్ల కాలంలో ముప్పై ఐదు సార్లు పర్యటనలు చేసి కాలువల వెంబడి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అక్కడికక్కడే సమీక్షలు చేసి కాంట్రాక్టర్లను, ఇంజనీర్లను ఒక చోట సమావేశపరిచి ఎక్కడ ఏ ఇబ్బంది వల్ల ఈ పనులు ఆగిపోయినాయో తెలుసుకొని వాటిని సరిదిద్దే ప్రయత్నం చేశాడు. అట్లాగే దాదాపు నలభై మూడు సార్లు అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు రాయలసీమ ప్రాజెక్టులపైన పర్యటనలు చేశాడు, సమీక్షలు చేశాడు. అధికారులందరినీ తీసుకెళ్ళి ప్రాజెక్టుల దగ్గర పనులను స్వయంగా పర్యవేక్షించి పనులను చురుగ్గా సాగేలా చర్యలు తీసుకున్నాడు. నేను అడుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి, నేను రాయలసీమ బిడ్డ బిడ్డ అని చెప్తా ఉంటావు. ఎన్నిసార్లు నువ్వు రాయలసీమ ప్రాజెక్టులను సందర్శించావు? ఎన్నిసార్లు రాయలసీమ ప్రాజెక్టుల పైన సమీక్షలు చేశావు? లేదా నీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇప్పుడున్న అంబటి రాంబాబు కానీ ఎన్నిసార్లు రాయలసీమ ప్రాజెక్టులను సందర్శించారు, పనులను స్వయంగా పర్యవేక్షించారు, అధికారులతో సమీక్షలు చేశారో చెప్పమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒట్టి మాటలు, మోసపు హామీలు.
రాయలసీమ భావోద్వేగాలను రెచ్చగొట్టి తండ్రి కొడుకులు రాయలసీమ భవిష్యత్తుతో ఆటలాడుకున్నారు తప్ప రాయలసీమ ప్రయోజనాలను కాపాడడంలో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా వైఫల్యం చెందాడని తెలుగుదేశం పార్టీగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, రాయలసీమ శాశ్వత దుర్భిక్ష నివారణ కార్యక్రమం కింద ఇరవై మూడు ప్రాజెక్టులు చేపడతా, ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ ప్రాజెక్టులకు. ఇవన్నీ పూర్తయితే రాయలసీమ సస్యశ్యామలమవుతుందని ఆర్భాటపు ప్రకటనలు చేశావే జగన్ రెడ్డి. ఈ ఇరవై మూడు ప్రాజెక్టుల పైన శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము ధైర్యం ఉందా నీకని నేను అడుగుతా ఉన్నా. రాయలసీమ దుర్భిక్ష నివారణ పథకం కింద నీ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఎంత మేరకు పని జరిగింది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు, ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశావు, ఎన్ని ప్రాజెక్టులు త్వరలోనే పూర్తి అయ్యేదానికి వెసులుబాటు ఉందో శ్వేతపత్రం ప్రకటించే ధైర్యం ఉందా అని నేను అడుగుతా ఉన్నా. రాయలసీమ భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఆలోచనల ఫలితంగా నేను రాయలసీమ దత్తపుత్రుడని చెప్పుకున్న నందమూరి తారక రామారావు గారు రాయలసీమ నుంచి కరువును శాశ్వతంగా పారదోలాలని గొప్ప ఆలోచన చేశాడు. దాని ఫలితంగానే హంద్రీనీవా, గాలేరు నగరి సుజల స్రవంతి పథకాలు రూపుదిద్దుకున్నాయి, ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. మరి హంద్రీనీవా గాలేరు నగరి పరిస్థితి ఈరోజు ఏందో చెప్పమని అడుగుతా ఉన్నాం. ఒక్క హంద్రీనీవా ప్రాజెక్టుకే టీడీపీ హయాంలో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే ఇతను వచ్చి చేసిన ఖర్చు ఐదు వందల పదహైదు కోట్లు. అంటే కర్నూలు, అనంతపురం, కడపలో కొంత భాగం, చిత్తూరు జిల్లాలకు తాగునీరు సాగునీరు ఇచ్చే హంద్రీనీవా పైన శ్రద్ధ లేనప్పుడు అనంతపురం జిల్లా మనమన్ని హంద్రీనీవాలో మూడు వేల క్యూసెక్కులు కూడా పారడం లేదు. నేను రెండు దశల్లో పదివేల క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచుతానని, మొదటి దశ కింద ఆరు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో కాలువను విస్తరిస్తానని, దానికి ప్రత్యామ్నాయంగా మరో సమాంతర కాలువ నిర్మించి మొత్తం పదివేల క్యూసెక్కుల సామర్థ్యానికి హంద్రీనీవాన్ని పెంచుతానన్నావే, ఎక్కడికి పోయింది నీ హామీ? ఎక్కడ పెంచావు నువ్వు? రెండు వేల నువ్వు అధికారంలోకి వచ్చిన రెండు వేల ఇరవైలో ఒక జీవో ఇచ్చావు, ఆరు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెడతానన్నావు. ఇంతవరకు టెండర్లే విలువలే. అప్పటికే chandrababu నాయుడు గారు దాదాపు మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల సామర్థ్యానికి విస్తరించాలని వెయ్యి యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసి దాంట్లో రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. ముప్పై ఐదు నువ్వు అసలు టెండర్లే పిలవలే. ఒక రకంగా రాయలసీమ గొంతు కోసావు జగన్మోహన్ రెడ్డి. రాయలసీమ ద్రోహిగా ఈరోజు ప్రజల ముందు నిలబడ్డావు. నీకు రాయలసీమ గురించి మాట్లాడే హక్కు అర్హత లేదని కూడా మేము ఈరోజు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఏ ప్రాజెక్ట్ అన్నా తీసుకో, కర్నూలు జిల్లాలో గుండ్రేవుల, వేదవతి, ఏ ప్రాజెక్టులు తీసుకున్నా అన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. అనంతపురం జిల్లా విషయానికి వస్తే యాభై వేల ఎకరాలకు బిందు సేద్యం ద్వారా నీళ్ళిచ్చే ఉరవకొండ డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆగిపోయింది. కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాలకు సాగునీళ్ళు ఇచ్చే జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఆగిపోయింది. అట్లాగే ఎనిమిది వందల కోట్ల రూపాయలతో చేపట్టిన జీడిపల్లి పేరూరు ప్రాజెక్టు కూడా ఆగిపోయింది. మడకశిర బ్రాంచ్ కెనాలు పనులు ఆపేశావు. ఎక్కడికక్కడ తెలుగుదేశం పాలనలో ఆగిపోయిన పనులు ఒక్క అడుగు కూడా ముందుకు పడకపోతే రాయలసీమ ఎట్లా బతుకుతుంది, అనంతపురం జిల్లాకు ఎట్లా న్యాయం జరుగుతుందో సమాధానం చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక దొంగ సాక్షి ఒకటి ఉంది, తప్పుడు రాతలు రాయిస్తూ ఉన్నారు. చాలా స్పష్టంగా ఈ మధ్య ఈనాడులో రాయలసీమ ప్రాజెక్టుల పైన వివరంగా కథనాలు వచ్చాయి. ని నిఖార్సైన నిజాలను ప్రచురించారు. మరి దానికి ఈరోజు సాక్షి పేపర్లో తప్పుడు వివరణలు ఇచ్చుకుంటా ఉన్నావు. ఎక్కడ పంట కాలువలు తవ్వావు, ఎక్కడ డిస్ట్రిబ్యూటర్లను నిర్మించావు, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చావు రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి నువ్వు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో సమాధానం చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. ఒక పేపర్ ఉందని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ప్రకటన రూపంలో దానికి ఇస్తూ దాన్ని పోషిస్తూ ప్రజాధనంతో తప్పుడు వార్తలను, తప్పుడు విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నీకు ప్రజలు అధికారం ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా. అంటే పదే పదే తప్పుడు సమాచారాన్ని ప్రజల వద్దకు చేరవేయడం, ప్రతిపక్షాలపైన దుమ్మెత్తిపోయడం, ప్రభుత్వం చేయకపోయినా చేసినట్లు ఆర్భాటాలు చెప్పుకోవడం, అసత్యాలు వల్లవేయడం, ఇదే ఈ దొంగ సాక్షి పని తప్ప మరొకటి కాదు. రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో సాక్షి ప్రచురించిన కథనం పూర్తిగా అవాస్తవం, అన్యాయం. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా, నంద్యాలలో దశరథ రామిరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయించావు? సాగునీటి ప్రాజెక్టుల కోసం పోరాడుతున్నాడనా? అతను తెలుగుదేశం పార్టీ కాదు. కానీ ఎక్కడో ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు రాయలసీమ సమస్యలపైన, రాయలసీమ హక్కులపైన, రాయలసీమ సాగునీటి విషయాలపైన మాట్లాడుతున్నారు. మమ్మల్ని కూడా ప్రశ్నించాడు అతను. కానీ ఆ రోజు మేము సమాధానం చెప్పాం. ఈరోజు నీ దగ్గర చెప్పడానికి సమాధానం లేక దశరథ రామిరెడ్డిని నంద్యాలలో అరెస్టు చేయించావు, జైలు పంపించావు. ఇది రాయలసీమ సాగునీటి ఉద్యమకారులపైన నీకున్న ద్వేషభావం. జగన్మోహన్ రెడ్డి మరోసారి దాన్ని చాటుకున్నావు. రాయలసీమ మేధావులారా, కళ్ళు తెరవండి, వాస్తవాలు గ్రహించండి. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాల్ని, మోసాల్ని, నయవంచన్ని ప్రజల్లోకి తీసుకోవడానికి సమాయత్తం కమ్మని నేను.